హాయ్ అండి, నమస్తే. రామకూరు లక్ష్మీమణి గారు రచించిన ఇరుగు పొరుగు 27వ భాగము. ఇక కథలోకి వెళితే, సానుభూతి సదన్, ప్రసాద్ గారిల్లు. అమ్మమ్మ చూడు, మమ్మీ నన్ను వెక్కిరిస్తుంది. వైదేహి ఇంటికి వెళ్ళేటప్పటికీ కంప్లైంట్ చేస్తూ ఎదురొచ్చింది మానస. ఏమైందిరా పండు, ఎందుకు వెక్కిరిస్తుంది మమ్మీ? కాళ్ళు కడుక్కోవటానికి బాత్రూంలోకి వెళుతూ వైదేహి ప్రశ్నించింది. ఏం లేదమ్మమ్మ, నేను కిందటిసారి వినాయక చవితప్పుడు ఒక శ్లోకం పాడాను కదా, గరుడ గమన తవ చరణ, అది ఈసారి కూడా పాడతాను అన్నాను. అయితే సరే పాడు, కానీ తెలుగులో రాయటం నేర్చుకుని చూస్తూ పాడు అంటుంది. ఓకే, అలాగే చూస్తూనే పాడు, ఎవరు కాదన్నారు? ఆహా, అది కాదు, నేను ఆ మొత్తం శ్లోకాన్ని పేపర్ మీద రాసుకుని పాడాలట. నాకు తెలుగులో రాయటం బాగా రాదని తెలుసు కదా, అయినా కూడా మమ్మీ నన్ను ఏడిపిస్తుంది. అవును, మమ్మీ చెప్పిన దాంట్లో తప్పేముంది, నీ అంతట నువ్వు రాసుకో అంది, అంతే కదా. క్రిందటిసారి నువ్వు చిన్నదానివి, తను రాసిచ్చింది, ఈసారి నువ్వే రాసుకో, పెద్దయ్యావు కదా. నాకు నోటికి వచ్చా అమ్మమ్మ, అయినా రాసుకోవటం ఎందుకంటే నా ఫ్రెండ్ శ్రద్ధ ఉంది కదా, తను కూడా నాతో కలిసి పాడతానంది. తను ఎక్కడైనా మర్చిపోతుందేమో అని పేపర్ మీద రాసిమ్మంటే మమ్మీ ఏమో నన్నే రాసుకోమంటుంది చూడు, తల్లి మీద కంప్లైంట్ చేసింది మానస. మమ్మీ చెప్పింది నిజమే కదరా, నువ్వు తెలుగు నేర్చుకుని రాయటం నేర్చుకుంటావని అలా అంటుంది మమ్మీ. సరే అయితే ఇంకా కొన్ని రోజులు టైం ఉంది కదా, నీకు నేను నేర్పిస్తాను రాయటం. అయినా 5వ క్లాస్కి వచ్చావు కదా, తెలుగులో రాయటం రాకపోవటం ఏంటి మానస? నాకు తెలుగు అక్షరాలు గుణింతాలు వచ్చు అమ్మమ్మ, అయితే కొంచెం తప్పులు పోతాయి, ఒకదానికి ఒకటి రాస్తాను, అందుకే అంత బాగా రాదని అంటున్నాను. సర్లే, నేను నేర్పిస్తానుగా. అమ్మా, ఇది 5వ క్లాస్కి వచ్చింది కానీ దీనికి తెలుగు అక్షరాలు గుర్తుపట్టడం తెలియదు సరిగ్గా. స్కూల్లో వెలికి థర్డ్ లాంగ్వేజ్ తెలుగు, ఏదో పాస్ మార్కులు వస్తే చాలు కదా అని ముక్కును పెట్టుకుని టెస్టులు రాసి వస్తుంది అంతే. తెలుగు బాగా నేర్చుకుంటుందని దాన్ని రాయమంటున్నానని ఎన్ని కబుర్లు చెబుతుందో చూడు. నేను రాసి ఇవ్వకుండా తన్నే రాసుకోమని చెప్పానని నా మీద నీకు కంప్లైంట్ ఇస్తుంది, శ్రావణి లోపల నుంచి గట్టిగా అంది. సర్లే, నేను నేర్పిస్తాలే దానికి. ఏరా పండు, ఇవాల్టి నుంచి ఒక గంట సేపు నా దగ్గర తెలుగు నేర్చుకుందువు గాని అంటూ మనవరాలిని దగ్గరికి తీసుకుంది వైదేహి. సానుభూతి సదన్. కృష్ణమూర్తి గారు ప్రసాద్ గారు ఇద్దరూ బయట నుంచి వస్తుంటే లిఫ్ట్ దగ్గర డానియల్, గ్రేస్ కనబడ్డారు. వాళ్ళు అప్పుడే ఆఫీస్ నుంచి వస్తున్నారు ఇద్దరూ కలిసి.
గుడ్ ఈవినింగ్ సార్ అంటూ ఇద్దరిని పలకరించారు భార్యాభర్తలిద్దరూ. గుడ్ ఈవినింగ్ అండి, ఎలా ఉన్నారు డేనియల్ గారు? మీరు మేము ఒకటే ఫ్లోర్ కానీ తరచుగా చూసుకోవటం జరగదు. మీ జాబ్ బిజీలో మీరు ఉంటారు. ఎలా ఉన్నారు? అంతా బాగానే ఉంది కదా అంటూ కృష్ణమూర్తి గారు అడిగారు. బాగున్నామండి, అంతా బాగానే ఉంది. యాక్చువల్గా ఇప్పుడే మీ ఇంటికి వద్దాం అనుకుంటున్నాను, ఇంతలోనే మీరు కనపడ్డారు. మా ప్రాబ్లం మీకు చెబుదామని ఎన్ని రోజుల నుంచో అనుకుంటున్నాము, బాగుండదులే అనేసి ఇన్నాళ్ళు ఊరుకున్నాం అన్నాడు డానియల్. ఏంటండి, ఏం ప్రాబ్లం? నేనేమన్నా సాల్వ్ చేయగలుగుతానా చెప్పండి అన్నారు కృష్ణమూర్తి గారు. మీరు మన అపార్ట్మెంట్ ప్రెసిడెంట్, ప్రసాద్ గారు ట్రెజరర్ కదా, అందుకని మీతో మాట్లాడదామని వస్తున్నాం అంది గ్రేస్. మనం ఒకే అపార్ట్మెంట్లో ఉంటే ఒకళ్ళపైన ఒకరు ఉండటం వలన కొన్ని ఇబ్బందులు ఉంటాయి సార్, వాటి గురించి మీతో మాట్లాడదామని అన్నాడు డానియల్. ఏంటి సార్, ఏమిటి విషయం? ప్రసాద్ గారు అడిగారు. ఏం లేదండి, మనందరం ఇక్కడ ఓనర్స్ కదా, ఒకళ్ళకొకళ్ళం అడ్జస్ట్ అయి ఉండాలి, ఆ సంగతి తెలుసు. కానీ మాకు ఒక ప్రాబ్లం ఎదురవుతుంది రోజు. అదేమిటంటే పైన వాళ్ళు బట్టలు ఆరేసుకుంటే మా బాల్కనీలోకి వచ్చి పడుతున్నాయి. తడి బట్టలవ్వటం మూలాన వాటి నుండి నీళ్లు కారి మా బాల్కనీలో మేము పెట్టుకున్న వాటి మీద పడుతున్నాయి. గ్రేస్ కొంచెం గట్టిగానే అన్నది. మేము వాళ్ళకి చెబుదామంటే ఏమన్నా అనుకుంటారేమో అని ఇన్నాళ్ళు తటపటాయించాం. మొన్న ఒకరోజు ఆవిడ ఆరేసిన చీరకి రంగు నీళ్లు కారి నా హ్యాండ్ బ్యాగ్ మీద పడ్డాయి. హ్యాండ్ బ్యాగ్ మొత్తం తడిసిపోయింది రంగు నీళ్లతో. వాడుకోవటానికి పనికి రాకుండా అయిపోయింది. ఏం చెప్పమంటారు ఇలాంటి ప్రాబ్లమ్స్? మీ వరకు తీసుకురాకూడదని అనుకున్నాము, కానీ ఏదో ఒక సొల్యూషన్ మాత్రం చూడాలి డానియల్ ఇద్దరినీ ఉద్దేశించి అన్నాడు. ప్రాబ్లం అంతా తడి బట్టల్ని బాల్కనీ గోడ మీద ఆరేయటం వల్ల వచ్చింది కాబట్టి అది అవాయిడ్ చేయాలి, వాళ్ళకి చెప్పి చూద్దాం అన్నారు కృష్ణమూర్తి గారు. వాళ్ళకు మేము వెళ్ళి చెప్పటం జరిగింది ఒకసారి, కానీ వాళ్ళు పెద్ద సీరియస్గా తీసుకోలేదు. ఇబ్బంది మాకు కదా, అందుకే మీ వరకు వచ్చాము అంది గ్రేస్. ఆవిడన్న మాటలకి తప్పకుండా ఈ విషయం గురించి గట్టిగా ఆలోచిద్దామండి అన్నారు ప్రసాద్ గారు. నాకు ఒక ఆలోచన వచ్చింది. బాల్కనీలకి ఐరన్ గ్రిల్స్ ఏర్పాటు చేసుకుంటే అప్పుడు లోపలే క్లాత్ రాడ్స్ ఏర్పాటు చేసుకుని అక్కడ బట్టలు ఆరేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. గ్రిల్స్ ఏర్పాటు చేసుకోవటం మూలాన మనకి ఇంకొక లాభం కూడా ఉంది. పావురాలు పిట్టలు లోపలికి రాకుండా ఉంటాయి అన్నారు కృష్ణమూర్తి గారు. అవునండి కృష్ణమూర్తి గారు, కరెక్ట్ మీరు చెప్పింది. క్లాత్ రాడ్స్ పైన రూఫ్కి ఉండేటట్టుగా అరేంజ్ చేస్తే వాటి మీద ఆరేసుకున్న బట్టలన్నీ కూడా పైకి ఉంటాయి కాబట్టి బాల్కనీలో నడిచేటప్పుడు అడ్డం కూడా రావు. వాషింగ్ మిషన్లో వేసుకుంటే నీళ్లు కారటం అనే ప్రాబ్లం ఉండదు. వాషింగ్ మిషన్ లేని వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి వాళ్ళని తప్పనిసరిగా క్లాత్ రాడ్స్ని పెట్టుకోమని చెప్దాం. వాళ్ళని ఒప్పించి వెంటనే జరిగేటట్టు చేద్దాం.
తర్వాత నెమ్మదిగా అందరం కలిసి బాల్కనీకి గ్రిల్స్ అరేంజ్ చేయటం గురించి ఆలోచిద్దాం. అతి త్వరలో ఇది జరిగేటట్టు చూద్దాం. మీటింగ్ పెట్టి అందరికీ చెప్పి ఒప్పించుదాం అన్నారు ప్రసాద్ గారు. ఏదో ఒకటి జరిగేటట్టు చూడండి. ఒకే చోట ఉన్నవాళ్ళం ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుంటే ఏ గొడవ లేకుండా ఉండొచ్చు. నాకైతే చాలా రోజులు బట్టి విసుగైపోతుంది. కొంతమందికి ఇతరుల ప్రాబ్లమ్స్ అర్థం చేసుకునే పరిస్థితి ఉండదు. వాళ్ళ ధోరణిలో వాళ్ళు ఉంటారు తప్ప ఎదుటి వాళ్ళ గురించి పట్టించుకోరు. ఒక కమ్యూనిటీలో ఉన్నందుకు మనం వేరే వాళ్ళకి కష్టం లేకుండా చూసుకోవాలని ఆలోచన ఉండాలి తప్పనిసరిగా అన్నాడు డానియల్. ఎవరితోనూ గొడవ పెట్టుకోవాలని అనుకోము సార్, మమ్మల్ని అపార్థం చేసుకోకండి అంది గ్రేస్. తప్పకుండా మనం ఆలోచించి ఈ ప్రాబ్లంని సాల్వ్ చేద్దామమ్మా, ఇందులో అపార్థం చేసుకోవటానికి ఏమీ లేదు అన్నారు నవ్వుతూ కృష్ణమూర్తి గారు. ఓకే వస్తాము అంటూ భార్యాభర్తలిద్దరూ వెళ్ళిపోయారు. ఒక ఆదివారం అపార్ట్మెంట్లో కింద పార్కింగ్ దగ్గరకు అందరూ రావాల్సిందని వాచ్మెన్ రుద్రయ్యతో కబురు చేశారు. మీటింగ్ ఏర్పాటు చేశారు. ముఖ్యమైన విషయం చర్చించాలి, తప్పకుండా రండి అని పిలిపించారు కృష్ణమూర్తి గారు. అందరూ వచ్చారు. మన అపార్ట్మెంట్లో రెండు ముఖ్యమైన విషయాల గురించి మనం నిర్ణయం తీసుకోవాలి. ఒకటి, బాల్కనీలకి ఐరన్ గ్రిల్స్ ఏర్పాటు చేసుకోవటం. ఎందుకంటే మనకి పావురాల బెడద చాలా ఉంది. అంతేకాదు, పక్షులు ఎన్నో వచ్చి బాల్కనీ పెట్టెగోడల మీద రెట్టలు వేస్తున్నాయి. దానివలన గోడలు, బాల్కనీ పాడవుతున్నాయి. కాబట్టి అందరం కూడా గ్రిల్స్ ఏర్పాటు చేయటం గురించి ఒక నిర్ణయం తీసుకుందాం. ఇంకొక విషయం, బట్టలారేసుకోవటం గురించి. బాల్కనీ గోడల మీద ఆరేసుకోవటం, మెట్ల మీద ఆరేసుకోవటం వలన బట్టలు వేలాడుతూ ఉంటున్నాయి. అది చూడటానికి అంత బాగా ఉండటం లేదు. ఈ మధ్య బట్టలు ఆరేసుకోవటానికి క్లాత్ రాడ్స్ అరేంజ్ చేస్తున్నారు. వాటి మీద ఆరేసుకుంటే గాలికి ఎగిరిపోవు. బాల్కనీలో నడుస్తుంటే మనకి కూడా అడ్డురావు. సీలింగ్ వరకు పెడతాయి. కాబట్టి అందరం రాడ్స్ అరేంజ్ చేసుకుందాం. కృష్ణమూర్తి గారు ఎంతో చక్కగా విషయం తెలుపుతూ తన అభిప్రాయాన్ని కూడా తెలియపరిచారు. ఎక్కడా మాటల్లో డానియల్ గ్రేసీ తనకు కంప్లైంట్ చేశారనే మాటను బయటపెట్టకుండా అందరితో మాట్లాడారు. ఈ నిర్ణయాలు మనందరం కలిసి తీసుకుంటే క్లాత్ రాడ్ అరేంజ్ చేసే వాళ్ళని, ఐరన్ గ్రిల్స్ ఏర్పాటు చేసే వాళ్ళని మేము పిలిపిస్తాము అన్నారు ప్రసాద్ గారు. వాళ్ళిద్దరూ చెప్పిన మాటను మిగతా వాళ్ళందరూ విన్నారు. ఒక రకంగా వాళ్లకు కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ముఖ్యంగా పావురాలు బెడద, అవి తలుపు తెరిచి ఉంటే లోపలికి కూడా వచ్చేస్తున్నాయి. ఎక్కడంటే అక్కడ రెట్టలు బాల్కనీ నిండా. అంతేకాదు, కొంతమంది బాల్కనీలో ఏర్పాటు చేసుకున్న ఏసీ అవుట్లెట్లలో కూడా గూడు కట్టేసుకుని గుడ్లు పెట్టేసి నానా గందరగోళం చేస్తున్నాయి.
మీరు చెప్పినట్లుగా మనం గ్రిల్స్ ఏర్పాటు గురించి, క్లాత్ హాంగర్ రాడ్స్ గురించి తప్పకుండా ఒక నిర్ణయం తీసుకోవాలా సార్? నాకైతే ఏ అభ్యంతరం లేదు అన్నాడు ముందుగా డగ్లస్. మిగతా వాళ్ళందరూ కూడా ఓకే అన్నారు, మాకేమీ అభ్యంతరం లేదంటూ. సార్, మీరు ఎలా అంటే అలాగ చేద్దాం, నాకైతే ఏమీ అభ్యంతరం లేదు. ఎంత డబ్బు అవసరం అవుతుందో చెప్పండి, నేను ఇస్తాను అన్నాడు మొయినుద్దీన్. అతని మాటలు విన్న గ్రేసీ ఒక్కసారి కృష్ణమూర్తి గారి మొహంలోకి చూసింది. ఆ రోజు డేనియల్ రాలేదు మీటింగ్కి, ఏదో పని ఉందని గ్రేసీ మాత్రం వచ్చింది. సంతోషం అనిపించింది గ్రేసీకి ముందుగా మొయినుద్దీన్ ఆ మాటలు అన్నందుకు. అలా అయితే ముందుగా రాడ్స్ పెట్టించే వాళ్ళని మాట్లాడదాం. ఇంకొక విషయం, ఐరన్ గ్రిల్స్ అందరం ఒకే డిజైన్ వచ్చేటట్టుగా పెట్టించుకుందాం. దానివలన బిల్డింగ్ మొత్తం ఒకటే రకంగా కనిపిస్తుంది. ప్రసాద్ గారి సజెషన్కు అందరూ ఒప్పుకున్నారు. మంచి డిజైన్ సెలెక్ట్ చేసి అందరికీ ఒకేసారి ఆర్డర్ ఇవ్వండి అని చెప్పారు. ఒక్క వారం రోజుల్లో వాళ్ళు అనుకున్నది కార్యాచరణకు వచ్చేసింది. అన్ని ఫ్లాట్స్లోనూ balcony grills, cloth hangers, rods వచ్చేశాయి. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న డేనియల్, గ్రేసీ కృష్ణమూర్తి గారిని కలిసి thanks చెప్పారు. ఎంత బాగా మేనేజ్ చేశారు సార్, వాళ్ళ మీద మేము కంప్లైంట్ ఇచ్చినట్టుగా తెలియకుండా చాలా చక్కగా ప్రాబ్లం సాల్వ్ చేశారు అంటూ మరీ మరీ కృతజ్ఞతలు చెప్పారు. శ్రావణమాసం నోములు వ్రతాలతోటి గడించింది. ఎక్కడ చూసినా కళకళలాడుతూ ఆడవాళ్ళందరూ చక్కగా పూజలు చేసుకుంటూ పేరంటాలు చేసుకుంటూ బిజీగా గడిపేశారు. భాద్రపద మాసం వచ్చేసింది. భాద్రపద మాసంలో ఏ రకమైన వివాహ గృహప్రవేశ హడావిడులు ఉండవు. ఎందుకంటే దాన్ని శూన్యమాసం అంటారు. అయితే చాతుర్మాస దీక్షలో ఉండేవాళ్ళు ఎంతో నిష్టగా పూజలు జరుపుకుంటూ ఉంటారు. 4 నెలల పాటు శ్రీ మహావిష్ణువు క్షీరసాగరాన్ని వదిలిపెట్టి బలిచక్రవర్తి దగ్గర ఉంటాడని కొందరి నమ్మకం. చాంద్రమానాన్ని అనుసరించి హిందువులు అనుసరించే మాసాలకు ప్రత్యేకత ఉంది. ప్రతి నెలలోనూ పౌర్ణమి రోజు వచ్చే నక్షత్రం ఆధారంగా ఆ మాసానికి పేరు పెట్టడం ఆ మాసాల యొక్క ప్రత్యేకత. చాంద్రమాసం ప్రకారం పూర్వభద్ర, ఉత్తరాభద్ర నక్షత్రాలు పూర్ణిమ నాడు ఉంటే అది భాద్రపద మాసం. అంటే పౌర్ణమి రోజున చంద్రుడు ఆ నక్షత్రాల్లో సంచరిస్తాడు. అందుకే ఆ మాసానికి భాద్రపదమని పేరు వచ్చింది. తెలుగు సంవత్సరంలో 6 నెల అది. భాద్రపద మాసం అనంగానే అందరికీ గుర్తొచ్చేది వినాయక చవితి పండుగ. భాద్రపద శుద్ధ చవితి రోజు వినాయక చవితి జరుపుకుంటాం. చవితి నుండి 9 రాత్రులు గణపతి నవరాత్రులు అంటారు. చివరి రోజున నిమజ్జనం వైభవంగా జరిపిస్తారు. భాద్రపద మాసంలో వచ్చే అతిపెద్ద పండుగ వినాయక చవితి. ఊరు వాడ చిన్న పెద్ద ప్రతి ఒక్కరూ పూజిస్తారు. ఆ రోజున భక్తి శ్రద్ధలతో గణపయ్యని పూజిస్తే విద్యాబుద్ధులతో పాటు సకల సంపదలు లభిస్తాయి అని హిందువుల నమ్మకం.
ఏ పూజ చేసినా, వ్రతం చేసినా, చివరికి ఏ పని ప్రారంభించాలన్నా ముందుగా వినాయకుని పూజించడం మన సంప్రదాయం. అటువంటి వినాయకుడి జన్మదినాన్ని వినాయక చవితి లేదా గణేష్ చతుర్థిని పర్వదినంగా జరుపుకుంటారు. వినాయకుడి ప్రతిమను ఇంటిలో ప్రతిష్ఠించి ఆ స్వామివారికి పూజ చేసి 21 పత్రాలతో పూజించి ఉండ్రాళ్ళు, కుడుములు నైవేద్యంగా సమర్పిస్తాం. అపార్ట్మెంట్లో సందడి మొదలైంది. చెప్పినట్లుగానే కార్పొరేటర్ ముందు రోజు మట్టి వినాయకుడిని సప్లై చేశారు. వాచ్మెన్ రుద్రయ్య మొత్తం పార్కింగ్ ప్లేస్ అంతా తుడిచి కడిగేశాడు. రుద్రయ్యకి కూడా కాసింత భక్తిపాలు ఎక్కువే. ఏదన్నా పండుగలు వచ్చినా, శుభకార్యాలు అవుతున్నా చక్కగా శుభ్రంగా ఉంచుతాడు. భార్య చేత మంచి ముగ్గులు పెట్టిస్తాడు. గుమ్మం కళకళలాడుతూ ఉంటే లక్ష్మీదేవి సీదాగా లోపలికి వచ్చేస్తుంది అంటాడు. ముందు రోజే స్కూటర్లు, కార్లు అన్నీ ఒక పక్కకి పెట్టి ఎత్తుగా బల్లలు వేసి పెట్టారు భార్యాభర్తలిద్దరూ. వినాయక చవితి రోజు ఎవరింట్లో వాళ్లే పూజ చేసుకుంటారు. సాయంత్రం 6 గంటల తర్వాత రామాలయ పూజారి ఎవరినో పంపిస్తానని చెప్పాడు. రోజు పొద్దున్న సాయంత్రం వచ్చి పూజ చేసి నైవేద్యం పెట్టే హారతి ఇస్తాడు. అది ఏర్పాటు చేసుకున్నారు.